శ్రీ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భావన రుషి ఆలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక భావన రుషి ఆలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది ఉచితంగా వైద్య సేవలు అందించారు. ప్రతి ఒక్కరికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు, మరికొంతమందికి కళ్లజోళ్లు పంపిణీ చేశారు. కొంతమందికి శస్త్రచికిత్సలు అవసరమని వైద్యులు సూచించారు. ఈ సందర్భంగా పద్మశాలి సేవా సంఘం గౌరవ అధ్యక్షులు జొన్నాదుల రమేష్ బాబు, అధ్యక్షులు బత్తుల నరసింహమూర్తి మాట్లాడుతూ అవసరమైన వారికి కళ్లజోళ్లు పంపిణీ చేస్తామని అన్నారు. ఈ వైద్య శిబిరానికి సహకరించిన కిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆమంచి ఆంజనేయ స్వామి, సప్పా దుర్గా ప్రసాద్, వానపల్లి రామకృష్ణ, నీలి కిషోర్, ఎన్ ప్రసాద్, నేమాని రామకృష్ణ, నీలి కిషోర్, ఎన్ ప్రసాద్, నేమాని వెంకటరమణ, ఇమంది కుంచె ఈశ్వర్రావు, సిద్ధనాథి శ్రీనివాస్, నామన వెంకటరమణ, గుదే శ్రీను, సేసెట్టి సత్యనారాయణ, నీలి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి సిటీలో పద్మశాలి సంఘం ఎవరైతే ఉన్నారో రమేష్ గారు కానీ, ఆంజనేయులు గారు కానీ, రమేష్ గారు కానీ, రమణ గారు కానీ, వీళ్ళందరూ కూడా కాకినాడ సంక్రాంతి ఫౌండేషన్ భాగమైన శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారిని సంప్రదించడం జరిగింది. మరి ఇక్కడ రాజమండ్రి సిటీలో చాలామంది ప్రజలు చూపు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారండి. మాకు ఒక రోజు ఒక ఆదివారం మాకు కేటాయించండి అని చెప్తే ఈరోజు మేము ఈ భావన రుషి ఆలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 120 మందికి పైగా జనాల్ని మా వాళ్ళు కంటి పరీక్షలు చేశారు. 20 మందికి శుక్లాల ఆపరేషన్ పడతాయని కూడా గుర్తించారు. వాళ్ళందరికీ కూడా కంటి పరీక్షలు ఉచితంగానే జరుగుతాయి, అలాగే ఆపరేషన్లు కూడా ఉచితంగానే జరుగుతాయి. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో 0 నుంచి 18 సంవత్సరాల పిల్లలకు కూడా ఉచితంగా మా శ్రీకిరణ్ కంటి ఆసుపత్రిలో బాలనేత్ర బంధు అనే కార్యక్రమం ద్వారా మెల్లకొన్ను, శుక్లాలు, అలాగే కొన్ను రెప్ప వాలిపోయి ఉన్న పిల్లలకి వీళ్ళందరికీ కూడా ఉచితంగా మీరు బయట హాస్పిటల్లో మీరు అయ్యే ఆపరేషన్ చేయించుకోవాలంటే రాజమండ్రిలో కూడా ఉన్నాయి, కానీ ఓ 1,00,000 రూపాయలు ఛార్జ్ చేస్తారండి ఒక్కొక్క ఐకి. అది ఫ్రీగా అవుతుంది. మనకి ఏవైతే ఉందో కొంచెం మంది స్పాన్సర్స్ ఉన్నారు USA project సంబంధించి. ఆ ప్రాజెక్ట్ ద్వారా మనం చిన్నపిల్లల్లో అంధత్వాన్ని నిర్మూలించడానికి కంకణం కట్టుకున్నాం. ఈరోజు ఇలాంటి అవకాశం మా హాస్పిటల్కి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా పద్మశాలి సంఘం వారు కల్పించారు. ఇలాంటిది రాజమండ్రి జనాలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని నేను శ్రీకిరణ్ కంటి హాస్పిటల్ సిబ్బంది ద్వారా సిబ్బందిగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం బాబు. అన్ని ఇంద్రియముల కన్నా నయనం ప్రధానం అని చెప్పేసి ఏ కంటైతే మానవుడికి దిక్సూచిగా జీవనాన్ని గమనింపజేస్తుందో అలాంటి ఉచితంగా వైద్యం చేస్తున్న
శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి.
శ్రీకిరణ్ కంటి హాస్పిటల్ వారు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ లక్షలాది ఆపరేషన్ చేసి ఆపరేషన్ చేసి ఉచితంగా అన్ని కార్యక్రమాలు చేసి చక్కబట్టి ఆ నేత్రాలను కల్పించేస్తున్న వారిని మేము సంప్రదించాము. సంప్రదిస్తే రాజమండ్రి కూడా ఆహ్వానించి వారి చేత ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అందుబాటులో ఉండాలని సంకల్పంతో ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ రాజమండ్రి పట్టణ పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో భావనారుషి గుడిలో ఉచితంగా నేత్ర శిబిరం నిర్వహిస్తారు. మళ్ళీ కూడా ఇంకోసారి ఆహ్వానిస్తాం, వారు అందుబాటులో ఉంటారు. ఎవరైనా కూడా కంటి వ్యాధులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇది వినియోగించుకోవాలని తెలియజేస్తూ వారు ఇలాంటి సత్కార్యాలు చేస్తున్నందుకు వారందరికీ మేము ధన్యవాదాలు. మేము అడిగిన వెంటనే వారు అంగీకరించి ఇక్కడికి వచ్చి వాహనంతో వచ్చి మనం ఇక్కడ డాక్టర్లందరితోటి పరీక్షలు చేయడం వల్ల వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం. శరీరంలో ఏ భాగం లేకపోయినా తట్టుకోగలం, కానీ కళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. లోకమే లేదు, ప్రకృతి లేదు, ప్రపంచం లేదు. అటువంటి నేత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలని కిరణ్ కంటి ఆసుపత్రి ఈ జిల్లాలో ప్రముఖమైన నేత్రాలయం. అది కాకినాడ కేంద్రంగా ఈ విధంగా సేవ చేస్తున్నారు. ఇవాళ మేము కోరగానే మా రమేష్ బాబు గారు కానీ మా సంఘం వాళ్ళు కానీ కోరగానే ఇక్కడికి వచ్చి మా సంఘ సభ్యులకి కాకుండా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ నేత్ర పరీక్షలు చేసి ఉచితంగా దానికి సంబంధించినవన్నీ కళ్ళజోడుతో సహా ఇవాళ అందించడం అనేది గొప్ప విషయం. ఇలా ఇంత సేవ చేస్తున్న కిరణ్ కంటి ఆసుపత్రి వారికి మా సంఘం తరపున, మా పెద్దల తరపున కృతజ్ఞతాంజలి కట్టి.